యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులను సేవకు పంపించేటప్పుడు, అయ్యా ఏమిచ్చి పంపించా నీకు అని అడిగితే, కాళ్ళకు చెప్పులు కూడా ఇవ్వలేదయ్యా, సంచి కూడా వద్దన్నావయ్యా, జాలి కూడా వద్దన్నావయ్యా, ఇవేం వద్దన్నావు. సరే వద్దన్నా, మీకేమైనా తక్కువైందా? మాకేది తక్కువ కాలేదని శిష్యులు చెప్తున్నారు. ఈ లోకంలో బ్రతుకుతున్న మనం తక్కువ కాదు, మనకేది. ఆరోగ్య విషయం తక్కువ కాదు, ఆహార విషయం తక్కువ కాదు, భక్తి విషయంలో ఏది తక్కువ కాదు, ప్రార్థన విషయంలో ఏది తక్కువ కాదు. కొన్ని కొన్నిసార్లు శ్రమలు మనల్ని పలకరిస్తుంటాయి. అంటే మనం ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నప్పుడు పరీక్షలు అవసరం. మన పిల్లలకు ఒక స్థితికి వెళ్ళాలంటే, క్లాసు మారాలంటే పరీక్షలు కావాలి. ఆ పరీక్షల్లో వాళ్ళు విజయం పొందితేనో, కనీసం పాస్ మార్క్ అయినా వస్తేనో ఇంకొక తరగతిలోకి వెళ్తారు. మరి మన ఆత్మీయ జీవితంలో మహిమ కలిగిన దేహంతో మనం నింపబడాలి, మహిమ కలిగిన వస్త్రాన్ని ధరించుకోవాలి, మహిమ కలిగిన అలంకరణ చేత అలంకరించబడాలి. వధువు సంఘముగా మచ్చ, ముడత, డాగు, కళంకం లేని సిద్ధపడవలసిన మనం పరీక్షలు అనే కొలిమిలో, శ్రమలు అనేటువంటి కొలిమిలో, ఇరుకులు ఇబ్బందులు అనేటువంటి కొలిమిలో, కరువులు కష్టాలు కోరలు అనేటువంటి కొలిమిలో నలిగిపోతున్న మనం ఒక దినాన శుద్ధ సువర్ణంగా మార్చబడబోతున్నాం. ఆమేన్ చెప్పండి. ఈ కష్టాలు శాశ్వతం కాదు, ఈ శ్రమలు శాశ్వతం కాదు, కొద్ది కాలమే. పేతురు పత్రికలకు మాట్లాడదు కదా, మీరు కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట ఆయనే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అక్కడ రాయబడిన మాట ఏముందో తెలుసా? కొంచెము కాలము శ్రమలు. అయ్యా ఈ కొంచెం కాలం శ్రమలు నా వల్ల కాదయ్యా, ఈ కొంచెం కాలం కష్టాలు నా వల్ల కాదయ్యా, నాకు చక్కగా హాయిగా ప్రశాంతంగా ఏ కష్టం లేకోకుండా, అసలు దేవుడు అనేటువంటి ఆలోచన లేకోకుండా బ్రతికేటట్లుగా నన్ను చెయ్యి అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ లోకంలో బ్రతుకుతున్న మనం కష్టాలు పలకరిస్తున్నా, శ్రమలు మనల్ని ఒకవేళ తాకుతున్నా, ఏ బలహీనత వచ్చి మనల్ని భయపెడుతున్నా, మనం అనుకోవాల్సింది ఒకటే, నేను నా దేవుని దృష్టిలో పరీక్షలో ఉన్నా, నేను నా దేవుని దృష్టిలో మరొక తరగతిలోకి ఎక్కబోతున్నా, నేను ఆత్మీయతలో మరొక మెట్టు ఎక్కబోతున్నా. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆమేన్ చెప్పండి. ఆ విధంగా మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకునేట్లు దేవుడే సహాయం చేయనుగాక. శిష్యులకు పంపించాడు, ఎక్కడ ఏ కొదువ కలగల, అన్నీ ఇచ్చాడండి అబ్రహాం గారికి. కానీ అబ్రహాం గారు ఏమంటాడు తెలుసా? అయ్యా ఎన్ని ఇస్తే ఏంటి, ఎంత ఆస్తి ఇస్తే ఏంటి, పనోళ్ళనిస్తే ఏంటి, మందలిస్తే ఏంటి, సంతానం లేకుండా చేసావు కదయ్యా అని బాధపడుతుంటాడు. కొదువ.
ఆస్తి ఉండొచ్చు, సమాధానం ఉండదు, కొదువ. ఆస్తి ఉండొచ్చు, ఆరోగ్యం ఉండదు, కొదువ. ఆస్తి ఉండొచ్చు, నెమ్మది ఉండదు, కొదువ. ఈ కొదువలన్నీ ఒకసారి మనం అనుకుంటాం, ఎన్ని ఇచ్చి ఏంటయ్యా? అబ్రాహాం గారు చక్కగా అంటాడు ఒక్కొక్క మాట, నాకు ఎన్ని ఇచ్చినా ఏమి, ఏది చేస్తే ఏంటి, కొదువు కదయ్యా, ఈ కొదువు ఉందగా అని ఎత్తి చూపిస్తున్నాడు. ఈ రోజున ఆత్మీయ జీవితంలో బ్రతుకుతున్న మనం కొదువలు తీరేటట్లుగా దేవుడు మనకి కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన సన్నిధిలో, ఆయన సంఘములో, ఆయన మాటలు వింటున్న మనందరి జీవితాల్లో, మీతో నాతో మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మన కొదువలు దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మన కొదువులను దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. కొరత లేని వానిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక. అబ్రహాం విషయంలో కొదువులు ఏర్పడ్డాయి. ఆస్తి ఉంది, పని వాళ్ళు ఉన్నారండి. ఊజు దేశమంతటిలోనే న్యాయవంతుడిగా ఉన్నాడు. కొదువు ఏర్పడింది. శరీరం మీదకి దాడి చేస్తున్నాడు, గాయాల పాలు చేస్తున్నాడు, ఎవ్వరు లేని వారిగా నిస్సహాయ స్థితిగా చేస్తున్నాడు. అయినప్పటికీ ఆయన అంటాడు, నా విమోచకుడిని నేను ఎరుగును, నా విమోచకుడిని నేను నీ కళ్ళతో చూస్తాను, సజీవుడైన దేవుని నేను మనసారా ఆరాధిస్తానని పలుకుతున్నాడండి. ఆయన నిరీక్షణ ఎక్కడిది? ఈ రోజున ఆత్మీయ జీవితంలో బ్రతుకుతున్న మనం చిన్న శ్రమ వస్తే, కాళ్ళు చిన్న ముళ్ళు గుచ్చుకుంటే, ఏదైనా పని అవ్వకపోతే దేవుడు ఎక్కడున్నాడండి, ప్రార్థన ఏమైపోయిందండి, చేసిన ప్రార్థన అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందండి అని నిందలు వేస్తుంటాం. కానీ మన దేవుడు మన ప్రార్థన వినకుండా చెవులు మూసుకునేవాడు కాడు. నిత్యము మన ప్రార్థనకు చెవి యొగ్గి ఆలకించి జవాబిస్తున్నాడు. ఆ ఇచ్చే వరకు మనము వేచి చూడగలిగేటట్లు మనకు ఓపిక, సహనం దేవుడు నేర్పిస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు కదా, 75 సంవత్సరాల వయసులో పిలిచిన దేవుడు నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, విస్తరింపజేస్తాను అన్నాడు కదా. ఆకాశ నక్షత్రాలను చూడు, లెక్కబెట్టు, అలా విస్తరిస్తాను నీ సంతానాన్ని. ఇసుక రేణువులు లెక్కబెట్టు, అలా విస్తరింపజేస్తాను నీ సంతానాన్ని అన్నాడు కదా. ఆ వాగ్దానం చేసిన దేవుని సందులో కనిపెడతాం మొదలుపెట్టాడు అబ్రహాము. ఇంచుమించు 25 సంవత్సరాలకి వాగ్దానం నెరవేర్చబడింది. మనం ఈరోజు చేసిన వాగ్దానం, ఈరోజు ఇచ్చిన వాగ్దానం రేపటికల్లా నెరవేర్చబడాలని ఆశపడతాం. ఆశపడడం తప్పు కాదు, కానీ దేవుడు ఇచ్చేంత వరకు వేచి చూసేవాట్లుగా మనకు సహనాన్ని దేవుడు నేర్పించునుగాక. దేవుడు వెళ్తున్న మనకిచ్చి నడిపిస్తున్న మార్గాల్లో కష్టాలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయంటే దేవుని చిత్తం లేకుండా ఏది మన దగ్గరికి రాదు. బలహీనత వచ్చినా దేవుని చిత్తం లేకుండా ఏది మన దగ్గరికి రాదు. సమస్య వచ్చినా దేవుని చిత్తం లేకుండా ఏది మన దగ్గరికి రాదు. ప్రతి దానిలో మనం సహనముతో, ఓర్పుతో, ఓపికతో కనిపెట్టగలిగిన కృప దేవుడు మనకి దయచేయునుగాక.